ఈరోజు స్పెషల్ రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నానండి. ఇప్పుడు నేను వీడియోలో చెప్పే ప్రాసెస్ కనుక యాస్టీస్ ఫాలో అయితే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా రెస్టారెంట్కి మించిన టేస్ట్ అయితే పక్కా వస్తుంది. బిర్యానీలో చికెన్ ముక్క కూడా సాఫ్ట్గా టెండర్గా ఉడకాలన్నా, రైస్ కూడా స్టిక్కీ స్టిక్కీగా లేకుండా పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఉండేలా ఎలా చేసుకోవాలో కొన్ని టిప్స్ కూడా షేర్ చేయబోతున్నాను. చూసి యాజ్ it is try చేసేయండి. అవును, మీరు కూడా బిర్యానీ లవర్సేనా? అయితే గనక వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ కేజీ రైస్కి ఈ బిర్యానీ చేయబోతున్నాను. ఈ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకుంటే కేజీ రైస్ అవుతుంది. సో 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ లూజ్ రైసే తీసుకుంటున్నానండి, ప్యాకెట్ రైస్ ఏం కాదు. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత నిండా మంచినీళ్ళు పోసేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. దమ్ బిర్యానీకి ఎప్పుడైనా సరే బాస్మతి రైస్ని మినిమం గంట పాటు కంపల్సరీ నానబెట్టుకోవాలండి. అప్పుడే రైస్ త్వరగా ఉడుకుతుంది, అలాగే పొడుగ్గా కూడా ఉంటుంది. సో ఒక గంట పాటు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చికెన్ని కూడా శుభ్రంగా కడిగేసి ఒక అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న చికెన్ కేజీ మీద ఒక 300 గ్రాములు ఎక్స్ట్రానే ఉందండి. కేజీ రైస్ తీసుకుంటే చికెన్ కూడా ఈక్వల్గా కేజీ కాకుండా కేజీ మీద కొంచెం ఎక్స్ట్రా, అంటే 300 గ్రాములు 400 గ్రాములు కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే బిర్యానీలో పీసెస్ అనేవి కొంచెం ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. బిర్యానీకి కాబట్టి ఇక్కడ నేను బిర్యానీ కట్ పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసి మొత్తం అంతా ఇలా చక్కగా బాగా కలిపేసిన తర్వాత స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్ మీద ఒకసారి ఇలా కలిపి మూత పెట్టారంటే చికెన్లోంచి కొంచెం నీరు వస్తుంది. ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చి చికెన్ని డైరెక్ట్గా దమ్ పెట్టే కంటే ఇలా కొంచెం ఫ్రై చేసి దమ్ చేయడం వల్ల చికెన్లోని పచ్చి వాసన పోతుంది. అలాగే తినేటప్పుడు కూడా చికెన్ సాఫ్ట్గా టెండర్గా ఉంటుందన్నమాట. ఇది వేగేలోపు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం పక్కన ఆయిల్ పెట్టుకొని ఇందులో 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్ మీదే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ని కూడా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఇలా నీరంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా వేగితే చాలు, దించి పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడ చికెన్ వచ్చేసి ఒక 50% వరకు ఉడికిపోయిందండి. మిగతా 50% అనేది దమ్ పెట్టినప్పుడు ఉడుకుతుందన్నమాట. మరోవైపు ఆనియన్స్ కూడా చూడండి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయినాయి కదా. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దమ్ బిర్యానీకి మెయిన్ మసాలా కచ్చా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 10-12 లవంగాలు, 10-12 యాలకులు వేసుకోవాలి. యాలకులు కూడా కొంచెం ఎక్కువే పడతాయండి దమ్ బిర్యానీకి. అలాగే ఒక నల్ల యాలుక, 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 2 టేబుల్ స్పూన్ల షాజీరా, చిన్న జాజికాయ ముక్క కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
అలాగే 10-12 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నార్మల్గా దమ్ బిర్యానీకి పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. సో కారం లేని మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అదే కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి, లేదంటే బిర్యానీ ఘాటు ఎక్కువైపోతుంది. ఈ మొత్తాన్ని జస్ట్ కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలండి, మరి మెత్తగా బ్లెండ్ చేసుకోకూడదు. ఇలా కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకొని 50% వేయించుకున్న చికెన్లో వేసేస్తున్నాను. దీంతో పాటు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, 2 అనాస పూలు, 2 మరాఠీ మొగ్గ, 2 బిర్యానీ ఆకులు, కొంచెం అంతా బిర్యానీ పువ్వు కూడా వేసుకోవాలి. దీన్నే స్టోన్ ఫ్లవర్, పత్తర్ ఫూల్ అని కూడా అంటారు. అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. చికెన్ని వేయించే ముందు కూడా ఉప్పు వేసాం కదా, సో ఇక్కడ సాల్ట్ అనేది మీరు చూసి వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఉల్లిపాయలు వేయించిన నూనె ఉంది కదా, ఇది ఒక 60 to 70 ml వరకు వేసుకోవచ్చు. అలాగే ఒక చెక్క నిమ్మరసం, 1 కప్పు పెరుగు, 250 ml వరకు పెరుగు వేసుకోవచ్చు. తర్వాత వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పిడికెడు పుదీనా, పిడికెడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక 2 ఆల్ స్పైసెస్ ఆకులు వేస్తానండి. ఈ మొక్క మేము అరకు నుంచి తెచ్చుకున్నాము. ఈ ఆకు స్మెల్ చూస్తే ఒక రకంగా లవంగం చెక్క కలిసిన గరం మసాలా లాగా వాసన వస్తుందన్నమాట. సో ఇలాంటి బిర్యానీస్లో కానీ మసాలా కర్రీస్లో కానీ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మొక్క ఎక్కడ దొరుకుతుందని మీరు అడిగితే నేను చెప్పలేనండి. ఇక్కడ హైదరాబాద్లో అయితే నేను ఎక్కడ చూడలేదు. మేబీ నర్సరీ వాళ్ళని అడిగి తెప్పించమంటే తెప్పిస్తారేమో. నేనైతే చెప్పా కదా, అరకు వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఈ మొక్కని జాగ్రత్తగా తెచ్చుకున్నాను అనమాట. మొక్క పేరు వచ్చేసి ఆల్ స్పైసెస్ అని చెప్పారు. సో ఇవి ఒక 2 ఆకులు ఇలా తుంచి వేసుకోవాలి. దీన్ని కంపల్సరీ వేసుకోవాల్సిన అవసరం లేదండి, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి హ్యాపీగా, ఏం పర్లేదు. వేసిన మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కకి బాగా పట్టేలాగా ఇలా చక్కగా కలిపేసి పైన మూత పెట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు కేజీ రైస్ ఉడికించడానికి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దీని నిండా నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎన్ని పోసుకోవాలి అంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 4 గ్లాసుల నీళ్లు చొప్పున పోసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 12 గ్లాసుల కొలతగా నీళ్లు పోసాను. ఇందులో కూడా ఒక ఆల్ స్పైసెస్ ఆకు వేస్తున్నానండి. అలాగే 1 టీ స్పూన్ షాజీరా, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 5-6 లవంగాలు, ఒక నల్ల యాలుక, 4 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం అంత బిర్యానీ పువ్వు, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక్క అర టీ స్పూన్ అంతా హోమ్ మేడ్ బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఈ బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ బిర్యానీ మసాలా ఆప్షనలే, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసినా ప్రాబ్లం లేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె, ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం నూనె నిమ్మరసం కూడా వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఈ నీళ్ళని బాగా మరుగు పట్టనివ్వాలి. ఫ్లేమ్ అయితే హైలోనే ఉంచాలండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేస్తున్నాను.
ఇలా రైస్ మొత్తం వేసేసి హై ఫ్లేమ్ మీదే ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాలకి చూడండి, ముందు రైస్ని ఒక 50% మాత్రమే ఉడికించుకోవాలి. అంటే గింజను ప్రెస్ చేస్తే జస్ట్ బ్రేక్ అవ్వాలి అంతే. ఈ స్టేజ్లో తీసి చికెన్ పైన ఒక లేయర్లా వేసేయాలి. తర్వాత మరొక 5 నిమిషాలు ఉడికిస్తే 60% ఉడుకుతుంది. అప్పుడు మరొక లేయర్లా వేయాలి. మరొక 10 నిమిషాలు ఉడికిస్తే రైస్ 80% వరకు ఉడుకుతుంది. అప్పుడు థర్డ్ లేయర్ లాగా వేయాలి. తర్వాత మరొక 10 నిమిషాలకి రైస్ 90% వరకు ఉడుకుతుంది. అప్పుడు ఇంకా రైస్ మొత్తం తీసి పైన టాప్ లేయర్ లాగా వేసేసేయాలి. ఇలా 4 స్టేజెస్లో రైస్ని లేయర్స్ లాగా వేయాలన్నమాట. కింద లేయర్స్లో వేసిన 50% ఉడికించిన రైస్ ఆవిరి వేడికే ఉడికిపోతుంది. సో పైన వేసే లేయర్స్ మాత్రం కొంచెం 80 to 90% ఉడికించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కాకుండా మొత్తం ఒకేసారి 90% ఉడికించేసి వేసేస్తే అడుగున రైస్ ఇంకా ఎక్స్ట్రాగా ఉడికిపోయి రైస్ పొడి పొడిగా ఉండకుండా ముద్దలా ఉంటుందన్నమాట. ఒక చిన్న టీ గ్లాస్ అంతా రైస్ ఉడికించిన నీళ్లు ఉంటాయి కదా, ఈ నీళ్లు వేస్తున్నాను. జస్ట్ అడుగు మాడకుండా ఉండడానికి మాత్రమే. దీంతో పాటు కొంచెం సాఫ్రాన్ మిల్క్ వేస్తున్నాను. అంటే కొంచెం కుంకుమ పువ్వుని పాలల్లో వేసి ఒక పావు గంట సేపు నానబెట్టి వేస్తున్నాను. అలాగే పైన కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసి ముందు స్టవ్ పైన ఇలాంటి వాడిని తవ్వ ఏదైనా పెట్టి దీనిపైన బిర్యానీ గిన్నె నుంచి ఒక్క 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. తవా ఇంకా బిర్యానీ గిన్నె కూడా బాగా హీట్ అవ్వాలన్నమాట. సో 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉంచిన తర్వాత సిమ్మర్కి మార్చుకొని మరొక 15 లేదా 20 నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఆవిరిపోకుండా పైన ఇలాంటి బరువు ఏదైనా పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఆవిరిపోకుండా బిర్యానీ గిన్నె అంచు చుట్టూ కూడా చపాతీ పిండి ఏదైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే పిండి ఏం పెట్టలేదండి, జస్ట్ బరువు ఒక్కటే పెట్టాను. చూడండి, మొత్తం 25 నిమిషాల తర్వాత మీకు బిర్యానీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మూత ఓపెన్ చేయడమే ఘుమఘుమలాడిపోతుందండి బిర్యానీ. రైస్ కూడా చూసారా పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అసలు రెస్టారెంట్ నుంచి తెచ్చుకునే దానికంటే కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటుంది. సో ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ముక్క కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.